బాపట్ల జిల్లా అద్దంకి ycp నూతన ఇన్ఛార్జిగా నియమితులైన Hanimireddy తొలిసారిగా అద్దంకిలో పర్యటించారు. సింగరకొండలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అద్దంకి నియోజకవర్గాన్ని గెలిచి చూపించానని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్గా ఇస్తానని అన్నారు. ఎవరికి భయపడొద్దని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని ఆయన భావోద్వేగంగా మాట్లాడారు. ఒక నెలలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అద్దంకికి తీసుకొస్తానని తెలిపారు. అయితే అద్దంకిలో గెలిచి ప్రజల రుణం తీర్చుకుంటానని Hanimireddy తెలియజేశారు.
ప్రతి ఊరు ప్రతి ఇంటికి వస్తాను, నేను అందరినీ కలుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, విక్రాంత్ రెడ్డి గారి అభిమానంతో అద్దంకి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఈ రోజున ఇక్కడ దేవుడి కార్యక్రమానికి పూజ చేస్తున్నామని వచ్చాము. ఏదో ఒక 50 మంది వస్తారనుకున్నాము, కానీ ఇంత భారీగా వస్తారని ప్రతి ఊరు ప్రతి ఇంటికి వస్తాను, నేను అందరినీ కలుస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, విక్రాంత్ రెడ్డి గారి అభిమానంతో అద్దంకి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి నేను.